Good morning friends, Kibho గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning, good morning, good morning, good morning all of you, good morning. నిన్నటి సంగతి మీకు తెలిసిందే, అది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన సమస్య, అది మనది కాదు. ఆ సమస్యకి కారణం నేను కాదు, నువ్వు కాదు, మీరు కాదు, మనం కాదు, ఎవ్వరూ కాదు. అదే సర్వర్ మీద తిరుపతి దేవస్థానం కూడా ఉందట. అదే సర్వర్ మీద మన ఇది ట్విట్టర్ ఉందట. ఇలా చాలా ఉన్నాయి దాని మీద. ఆ సర్వర్ మీద ఎన్ని ఉన్నాయి అన్నీ ఇబ్బంది పడ్డాయి. డెబ్బై ఎనభై శాతం సర్వీసులు నిలిచిపోయాయని చెప్పి నిన్న కొన్ని న్యూస్లు వచ్చాయి. దానివల్ల అంటే ఈ సమస్యకి కారణం మీరో నేనో మనము కాదు, ఆ సర్వర్ ప్రాబ్లం. అది మంచి the best service ఇస్తున్నటువంటి సర్వర్నే పెట్టాలి. ఎందుకంటే లక్షలాది మంది ఎంటర్ అవుతారు. పెట్టినప్పుడు జామ్ అవడం కామన్, జామ్ అయిపోద్ది. దాన్ని మనం ఎక్కువ మంది వస్తే జామ్ అవుతుంది. కానీ ఇలా టచ్ చేసిన దన్ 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 అని మన తాలూకు వర్క్స్ అన్నీ జరిగిపోవాలి అవన్నీ. అందుకోసం నేను ఆ సర్వర్ని వాడాను. ఆ సర్వర్కే ఇబ్బంది అయింది నిన్న. అయితే నేను ఒక మాట చెప్తాను డాడీస్, ఏం జరిగినా మన మంచికే. ఎప్పుడు కూడా ఒక అడుగు వెనక్కేసిందంటే చాలా బలంగా పడుతుంది అర్థం. మనందరినీ ఒక అడుగు వెనక్కి వేయించాడు దేవుడు, నిన్ను నన్ను అందరినీ. కాబట్టి అంతకంటే గట్టిగా కొడతాను అర్థం, కొడితే పగిలిపోవాలి, అలా కొడతాను అర్థం. దేవుడు కావాలనే మనకు కూడా ఆ సర్వర్ని ఎంచుకునేలా చేసి ఆ అవకాశాన్ని మనకి కూడా ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. గతంలో జరిగినటువంటి నన్ను కిబోలో జరిగిన ఎన్నో విషయాలు ఒకవేళ టైంకి లేట్ అయినా దానికంటే అద్భుతంగా వచ్చింది. ప్రతిసారి బలంగానే వచ్చింది. అదే దేవుని తాలూకా చిత్తం. అందువల్ల లేట్ అయిందని మర్చిపోదాం. ఇప్పుడు మనం కరెక్ట్ రూట్లోకి వెళ్దాం.
ఇప్పుడు మనం మూడు రకాలైనటువంటి లక్ష్యాలతో మనం ముందుకెళ్తున్నాం. ఒకటి, మన కిబో కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరి తాలూకా అకౌంట్స్లో ఉన్నటువంటి కాయిన్స్కి లేదా అకౌంట్స్కి చక్కటి పరిష్కారం చూపించే దిశగా ఇప్పుడు నేను కొన్ని కార్స్ కొని అవి కొంతమందికి ఇచ్చి వాళ్ళందరినీ ఎలా సేకరించాలో ప్లాన్ చేస్తున్నాను. అలా సేకరించి వాళ్ళందరికీ కూడా ప్రతి అకౌంట్ని, ప్రతి అకౌంట్లో ఉన్న చిన్న కాయిన్ ఉన్న దానికి మనం విలువ చేసేలాగా, విలువ వచ్చేలాగా మనం ఇప్పుడు చేద్దాం. దాంట్లో భాగంగా నేను మూడు కార్లు ఇచ్చాను, ఇప్పుడు పెడతాను మీకు అవి. అలాగే ఇంకా చాలా కార్స్ ఇచ్చి అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఉన్న కిబో వాళ్ళకి న్యాయం జరిగేలాగా మొదటిది నేను తీసుకున్నటువంటి లక్ష్యం. ఇక రెండవ లక్ష్యం, మన క్యూసీసీ కాయిన్ని ప్రపంచానికి అద్భుతంగా పరిచయం చేయాలి. అందులో భాగంగా క్యూసీసీ కాయిన్తో ఏ వస్తువులను కొనుక్కోవచ్చు యూటిలిటీలో అనేటువంటి ఒక ప్లాన్ని తీసుకెళ్ళి, ఇంతవరకు క్రిప్టో కరెన్సీలో ఆ విధానం లేదు, మనమే మొదటిసారి పెట్టాం గతంలోనైనా సరే, ఇప్పుడు పూర్తి స్థాయిలో పెడుతున్నాను. అరవై ఐదు శాతం కాయిన్స్ తీసుకొని కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే కరెన్సీ తీసుకుంటాం. ఇది మొదటి దశ. ఆ తర్వాత అలా తగ్గిపోద్ది, నూరు శాతం కాయిన్ తోటే మనకు జరిగేలాగా మనం చేసుకెళ్తాం. ఇలా చేస్తున్నప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్కి చేసే టీడీఎస్, మనకు వస్తువు ఎవరు అమ్ముతున్నారో వాళ్ళు కట్టేస్తారు. మన ఇండియన్ గవర్నమెంట్కి ఇచ్చేటువంటి జిఎస్టీ మనకు వస్తువు కాయిన్ తీసుకుని వస్తువు ఎవరు ఇస్తున్నారో వాళ్ళే కట్టేలా డిజైన్ చేశాను. మన ఇండియన్ గవర్నమెంట్కి కట్టాల్సిన ట్యాక్స్ వాళ్ళకు వచ్చిన ఆదాయంలో వాళ్ళే కట్టేలాగా దీన్ని డిజైన్ చేశాను. అంటే భారతదేశానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా, భారతదేశానికి మన దేశం మన ఆదాయం కాబట్టి అది ఆ డబ్బంతా మళ్ళీ ప్రజలకే గవర్నమెంట్లు ఎప్పుడు ఖర్చు పెడుతున్నాయి కాబట్టి దానికి బద్ధుడినై నేనున్నాను, మీరున్నారు, ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళు ఉండేలా దాన్ని డిజైన్ చేశాను. అంటే మన కాయిన్తో చక్కగా కొనుక్కోవచ్చు. ఇలా కొనుక్కున్న కాయిన్కి ఇప్పుడు నేను కాయిన్ ఎప్పుడు రిలీజ్ చేస్తాను చెప్తాను, అది చెప్పేసి ముందు చెప్తున్నాను. ఇలా కొనుక్కున్న కాయిన్కి మీకు ఇరవై ఐదు లెవెల్స్ కమిషన్ వచ్చేలా చేస్తాను. ఇది చాలా అద్భుతంగా ఇది ముందుకెళ్తుంది, అద్భుతంగా వెళ్తుంది. మీకు తెలుసు, ఎన్ని నెట్వర్క్ లీడరు డబ్బుల కోసం చేస్తారు అందరూ కూడా, నెట్వర్క్ కాదు అందరూ కూడా. వాళ్ళందరికీ ఒక చక్కటి ప్లాట్ఫామ్ ఇప్పుడు తయారు చేస్తున్నాను. వాళ్ళు చేయాల్సింది ఏంటి, వాళ్ళు రోజు ఎలా కొనుక్కుంటున్నారో అలా కొనుక్కోవడం, రోజు ఎలా తిరుగుతున్నారో అలా తిరగడమే, వాళ్ళు రోజు ఎలా జీవిస్తున్నారో అలా జీవించడమే. కాకపోతే దాన్ని మన క్యూసీసీ కాయిన్తో కలిపి వాళ్ళ జీవితాలను ముందుకు తీసుకెళ్తే వాళ్ళకి మంచి బెనిఫిట్స్ ఉండేలాగా నేను చేస్తున్నాను. అందువల్ల ఒక వస్తువు ఉంది, అది కొనుక్కున్నాం అంటే నేను టెన్ పర్సెంట్ తగ్గుతుంది అది క్యూసీసీ ఇవ్వడం వల్ల. డబ్బులు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి, అలాంటి డిజైన్తో వస్తున్నాను. కాబట్టి క్యూసీసీ కాయిన్ అద్భుతంగా వెళ్తుంది. ఇక మూడవది మన క్యూసీసీ ఎక్స్చేంజ్ కిబో ఫ్యామిలీ ఒక ప్లాను, క్యూసీసీ కాయిన్ డెవలప్మెంటు దాన్ని కొనుక్కున్నటువంటి వాళ్ళందరికీ భరోసా ఇచ్చేలాగా ఒక ప్లాను, మరి ఎక్స్చేంజ్ కూడా మనదే కావడం వల్ల ఎక్స్చేంజ్ డెవలప్మెంట్ ఎలా చేయాలనే దాని మీద ఇంకో ప్లాను. మన ఎక్స్చేంజ్ అన్నింటికంటే ముందు ఉండాలి, అన్నింటికంటే ఫస్ట్ ఇదే ఉండాలి. అది దాని ముందు ఎవరున్నా సరే ముందు first world number one exchange ఏది అంటే మన క్యూసీసీ ఎక్స్చేంజే ఉండాలి. దానికోసం కొన్ని ప్లాన్స్ చేసుకున్నాను. అందులో భాగంగా ఇప్పుడు నేను ఈ మూడింటిని ప్యారలల్గా తీసుకెళ్తూ మూడింటి మీద మనం వెళ్తున్నాం. కిబో ఫ్యామిలీస్ అంటే ఏంటి? అది డీ కాయిన్కి సంబంధించిన డెవలప్మెంట్. క్యూసీసీ అంటే ఏంటి? క్యూసీసీ కాయిన్కి సంబంధించింది, ఎక్స్చేంజ్ కాయిన్ అది. మరి మూడోది ఎక్స్చేంజ్. ఈ మూడింటికి ప్యారలల్గా డెవలప్ చేసుకెళ్తున్నాం. ఇందులో భాగంగా మీ అందరికీ మీకు ఆశ్చర్యపోయే ఇన్కమ్ మీకు వస్తుంది. Thank you. ఇప్పుడు మనం మన తాలూకు కాయిన్ ఎప్పుడు లిస్ట్ అవుతుంది అనేది ఇప్పుడు నేను చెప్పేస్తున్నాను. Good morning daddies, good morning, good morning, good morning, good morning all of you, good morning. నిన్నటి సంగతి మీకు తెలిసిందే, అది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన సమస్య, అది మనది కాదు. ఆ సమస్యకి కారణం నేను కాదు, నువ్వు కాదు, మీరు కాదు, మనం కాదు, ఎవ్వరూ కాదు. అదే సర్వర్ మీద తిరుపతి దేవస్థానం కూడా ఉందట. అదే సర్వర్ మీద మన ఇది ట్విట్టర్ ఉందట. ఇలా చాలా ఉన్నాయి దాని మీద. ఆ సర్వర్ మీద ఎన్ని ఉన్నాయి అన్నీ ఇబ్బంది పడ్డాయి. డెబ్బై ఎనభై శాతం సర్వీసులు నిలిచిపోయాయని చెప్పి నిన్న కొన్ని న్యూస్లు వచ్చాయి. దానివల్ల అంటే ఈ సమస్యకి కారణం మీరో నేను మనము కాదు, ఆ సర్వర్ ప్రాబ్లం. అది మంచి the best service ఇస్తున్నటువంటి సర్వర్నే పెట్టాలి. ఎందుకంటే లక్షలాది మంది ఎంటర్ అవుతారు. పెట్టినప్పుడు జామ్ అవడం కామన్, జామ్ అయిపోద్ది. దాన్ని మనం ఎక్కువ మంది వస్తే జామ్ అవుతుంది. కానీ ఇలా టచ్ చేసిన దన్ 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 అని మన తాలూకు వర్క్స్ అన్నీ జరిగిపోవాలి అవన్నీ. అందుకోసం నేను ఆ సర్వర్ని వాడాను.
ఆ సర్వర్కే ఇబ్బంది అయింది నిన్న. అయితే నేను ఒక మాట చెప్తాను డాడీస్, ఏం జరిగినా మన మంచికే. ఎప్పుడు కూడా ఒక అడుగు వెనక్కేసిందంటే చాలా బలంగా పడుతుంది అర్థం. మనందరినీ ఒక అడుగు వెనక్కి వేయించాడు దేవుడు, నిన్ను నన్ను అందరినీ. కాబట్టి అంతకంటే గట్టిగా కొడతాను అర్థం. కొడితే పగిలిపోవాలి, అలా కొడతాను అర్థం. దేవుడు కావాలనే మనకు కూడా ఆ సర్వర్ని ఎంచుకునేలా చేసి ఆ అవకాశాన్ని మనకి కూడా ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. గతంలో జరిగినటువంటి నన్ను కిబోలో జరిగిన ఎన్నో విషయాలు ఒకవేళ టైంకి లేట్ అయినా దానికంటే అద్భుతంగా వచ్చింది. ప్రతిసారి బలంగానే వచ్చింది. అదే దేవుని తాలూకా చిత్తం.